ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ కూడా బ్రతికినన్నాళ్ళు కాస్త ఆయుష్, ఆరోగ్యం బాగుండి దీర్ఘరోగాలు రాకుండా ఉంటే బాగుంటుందని కోరుకుంటాం. పెద్దలు కూడా మన అలాగే దీవిస్తూ ఉంటారు. అలాంటి మంచి జీన్స్ని కూడా మనం వంశపారంపర్యంగా పొందినప్పటికీ మన జీన్స్లో ఆ డిఎన్ఏలో కొన్ని చేంజెస్ రాకుండా, మన DNA డ్యామేజ్ అవ్వకుండా అది హెల్దీగా ఉంటే మనకి ఆరోగ్యాన్ని ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం మన జీవనశైలి, ఆహారపు అలవాట్లు మంచిగా లేక మన జీన్స్లో కూడా చాలా మార్పులు వచ్చేస్తున్నాయి. మన DNA కూడా మ్యూటేషన్ చెందుతున్నది, రకరకాలుగా మారిపోతున్నది. అందుకని రోగాలు, దీర్ఘరోగాలు రావటానికి డిఎన్ఏలో వచ్చే మార్పులు కూడా ఒక కారణం. అంటే మన అలవాట్లు, ఆహార నియమాలు దాన్ని కూడా చేంజ్ చేసేస్తున్నాయి. అందుకని ముఖ్యంగా మనం ఆలోచిస్తే మనకి 23 జతల క్రోమోజోమ్స్ ఉంటాయి కదా మన న్యూక్లియస్లో. అవన్నీ ఇట్లా తాడులాగా మెలిపెట్టి ఉంటాయి కదా. ఈ క్రోమోజోమ్స్ చివరి భాగాన్ని టిలోమీర్ అంటారు. ఈ టిలోమీర్ అనేది ఆరోగ్యకరంగా ఉంటే, అది లెంగ్దిగా ఆరోగ్యకరంగా ఉంటే ఆ చివరి భాగం మన డిఎన్ఏకి ఎన్ని లాభాలు. అందుకని మన జీన్స్ ఎలా ఉన్నాయో అలా ఉంటాయి తప్ప చేంజ్ కావు. అందుకని ఆ టిలోమీర్ హెల్దీగా ఉంటే మనకి దాన్ని రక్షించుకోగలిగితే మనం ఎన్ని లాభాలు పొందొచ్చో ఒక్కసారి ఈరోజు స్పెషల్గా ఆలోచిద్దాం. మొట్టమొదటిది, మన DNA డ్యామేజ్ అవ్వకుండా ఆపేది ఆ టిలోమీరే. ఇప్పుడు అరటికాయకి తొడుము ఉంటుంది. తొడుము తీసేస్తే అక్కడి నుంచి క్రిములు వెళ్ళిపోతాయి. తొడుము ఒకవేళ విరిగినా, చివరి భాగం ఎక్కడన్నా మనం తుంచేసినా చూడండి, తొక్కలో నుంచి క్రిములు వెళ్ళలేవు. ఈ చివరి నుంచి కానీ ఆ చివరి నుంచి కానీ ఏమైనా కట్ అయ్యి విరిగిందనుకోండి, అక్కడి నుంచి అట్లా వెళ్ళిపోతాయి. అలాగే గింజకు పైన కవచం బాగున్నంతసేపు గింజ నిలవ ఉంటుంది, చెడిపోతుంది. అదే గింజ కనుక మనకి స్కిన్ తీసేస్తే దాని లైఫ్, సీతాఫలం ఉంటుంది, లేకపోతే కమల ఉంటుంది, ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయి. కానీ తొక్క తీసేస్తే దాని లైఫ్. అందుకని ఆ DNA డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే ఆ చివరి భాగంలో ఉండే టీలోమీర్ హెల్దీగా ఉంటే DNA హెల్దీగా ఉంటుంది, ఎప్పటికీ రూపాంతరం కానీ అంటే మ్యూటేషన్స్ కానీ చెందే ఛాన్స్ లేకుండా ఉంటుంది. రెండవది, ఆ క్రోమోజోమ్స్లో ఏది పడితే అది కలవకుండా ఈ చివరి భాగం నుండే టీలోమీరే రక్షిస్తుంది. ఇప్పుడు వైరస్ బ్యాక్టీరియాలు వెళ్ళి మన DNA మీద దాడి చేసినప్పుడు ఆ టిలోమీర్ సరిగా లేదనుకోండి, ఈ క్రోమోజోమ్స్ కూడా డ్యామేజ్ అయిపోతాయి, అవి మారిపోతాయి. దాంతో ఆ కోడింగ్ అంతా మారిపోతుంది. అందుకని చాలా తేడాలు వస్తాయి. అందుకని టిలోమీర్ హెల్దీగా ఉంటే క్రోమోజోమ్స్ అన్నిటినీ రక్షిస్తూ ఉంటుంది అన్నమాట ఇది. మూడవది, DNA replication జరగాలి. ఇప్పుడు ఒక కణం చనిపోయేటప్పుడు అలాంటి కణాన్ని మరొకటి తయారు చేయాలిగా. ఇప్పుడు మనం ఏదన్నా ఒక పేపర్ నలిగిపోతున్నదంటే దాన్ని జిరాక్స్ తీసుకుని ఇంకో కాపీ పెట్టుకుంటాం కదా, అసలు పోయిన నకలు ఉంటుందని. అలాగే కొత్త కణాన్ని తయారు చేయాలంటే ఈ DNA replication అయ్యేటప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఆ ప్రాబ్లమ్స్ రాకుండా రక్షించుకోవటానికి, DNAని కాపాడుకోవటానికి టిలోమీర్ హెల్దీగా ఉంటే జరుగుతుందన్నమాట. నాలుగవ అతి ముఖ్యమైన లాభం, జెనెటిక్ ఇన్ఫర్మేషన్ లాస్ అవ్వకుండా కాపాడే మెకానిజం టిలోమీర్ ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మన తాతలు, మన ముత్తాతలు, మన ఫ్యామిలీ అంత హెల్దీ జీన్స్ కలిగి ఉన్నాం. గుండె జబ్బులు లేవు, క్యాన్సర్స్ లేవు, పక్షవాతాలు లేవు, కాస్త కీళ్ళ నొప్పులు లేవు, బీపీలు లేవు, కొలెస్ట్రాల్ సమస్యలు లేవు, హెల్దీ జీన్స్ ఉన్నాయి. అట్లాగే కొన్ని మనకి జెనెటికల్గా మన సైజు షేపులు కూడా ఇట్లా మంచిగా ఉంటాయి అనుకోండి. ఇలాంటి జెనెటిక్ ఇన్ఫర్మేషన్ అంతా DNAలో ఉన్నదాన్ని ఎప్పుడు కాపాడుకోవటానికి, ఎప్పుడు డ్యామేజ్ అవ్వకుండా, లాస్ అవ్వకుండా రక్షించుకోవటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఐదవది, ఈ టిలోమీర్ అనేది మన సెల్యులర్ ఏజ్ని కాపాడుతుంది అనమాట. ఈ టిలోమీర్ లెంగ్త్ తక్కువ ఉంటే మీ సెల్యులర్ ఏజ్ తక్కువ ఉంటుంది. టిలోమీర్ లెంగ్త్ ఎక్కువగా ఉందనుకోండి, మీ అవయవాల ఏజ్ పెరుగుతుంది. అవయవాల ఏజ్, సెల్యులర్ ఏజ్ పెరిగితే మీ ఏజ్ పెరుగుతుంది. అందుకని మనం జన్మించిన వయసు కంటే మన కణాల వయసు ఎక్కువ ఉండకూడదు. టిలోమీర్ హెల్దీగా లేకపోతే మన ఏజ్ 60 అనుకోండి, మన కణాల ఏజ్ 80-90 లాగా అయిపోతుంది టిలోమీర్ హెల్దీగా లేకపోతే. ఇలాంటి ఇబ్బందులు వస్తుంటాయి. ఇంకొకటి ఏంటంటే లాభం, ఇది మన జీన్స్ని, మన DNAని ఈ టెలోమీరే స్టేబుల్గా ఉంచుతుంది అనమాట, ఎప్పటికీ ఎప్పటికీ డ్యామేజ్ అవ్వకుండా. చివరిగా అతి ముఖ్యమైన లాభం ఏంటంటే ఈ క్రోమోజోమ్స్లో అబ్నార్మాలిటీని రాకుండా కంట్రోల్ చేసి నెక్స్ట్ జనరేషన్కి మన జీన్స్ని హెల్దీగా ఇవ్వటానికి ఈ టిలోమీర్ ఉపయోగపడుతుంది అనమాట. అందుకని ఈ టిలోమీర్ ఆరోగ్యం అనేది మన ఆరోగ్యానికి, మన వంశానికి ఎంత ఉపయోగం అనేది అర్థమైంది కదా. అందుకనే పూర్వం రోజుల్లో మన ఋషులు 150 ఏళ్ళు బ్రతకటానికి, 150 ఏళ్ళు రోగాలు రాకుండా ఉండటానికి చాలా బాగా కారణం వాళ్ళ జీవనశైలి. వాళ్ళ జీవనశైలిలో మంచి ఆహారము, మంచిగా ఆసన ప్రాణాయామాలు, మూడవది ధ్యానము. ఈ మూడు జీవనశైలిలో ముఖ్యమైన పాత్రను పోషిస్తుంటాయి. అందుకని ఈ మూడు ఆ క్రోమోజోమ్స్ చివరి భాగంలో ఉండే టిలోమియర్, ఇప్పుడు మీకు ఇంతసేపు నుంచి టిలోమియర్ చూస్తున్నారు కదా, క్రోమోజోమ్స్ ఎట్లా ఉంటాయి అనేది. ఆ టిలోమియర్ యొక్క లెంగ్త్ పొడవుగా అవటానికి నెంబర్ 1 డైట్, నెంబర్ 2 యోగా ప్రాణాయామం, నెంబర్ 3 మెడిటేషన్. ఈ జీవనశైలి ఇట్లా ఉంటే టీలోమీర్ లెంగ్త్ పెరుగుతుందని మన ఋషుల మీద పరిశోధన చేసిన తర్వాత చాలామందికి ఇది షార్ట్ అవ్వటం వల్ల ఏజ్ తగ్గిపోతున్నది, ఋషులు ఎందుకు అంత ఎక్కువ కాలం బ్రతుకుతున్నారు అని చూస్తే ఈ మూడు టిలోమీర్ లెంగ్త్ అని పెంచుతున్నాయని కూడా ఇప్పుడు యోగాలో పరిశోధనలు కూడా ఇప్పుడు బెంగళూరులో వివేకానంద యోగా రీసెర్చ్ సెంటర్ ఉంది. వాళ్ళు యోగా చేయటం ద్వారా టిలోమీర్ లెంగ్త్ పెరుగుతున్నదని కూడా రుజువు చేశారు. Life style and diet, yoga ఇవన్నీ కూడా టిలోమీర్ లెంగ్త్ అని పెంచుతున్నాయి, దాన్ని హెల్తీగా ఉంచుతున్నాయని రుజువైంది. ఇట్లా ప్రపంచంలో చాలా చోట్ల దీర్ఘాయుష్ ఉండి మంచి అలవాట్లు ఉన్న ఇలా చూస్తే ఆ టిలోమీర్ లెంగ్త్ పెరగటమే వీళ్ళకి ఆయుష్ ఎక్కువ ఉంటున్నదని కారణం. అది తగ్గిపోవటం వల్ల, అది డ్యామేజ్ అవ్వటం వల్ల, అదేదో మనకి పడితే దోక్కుపోతాయి చూసారా, స్కిన్ లేచిపోయి, అట్లా టిలోమీర్ కనుక ఏమైనా డ్యామేజ్ అయిందనుకోండి, లోపల క్రోమోజోమ్స్లోకి అన్నీ ఎంటర్ అవ్వటం, కోడింగ్ మారిపోవటం, ఆ DNA mutation చెందటం, మిథైలేషన్కి గురి కావటం, అన్నిట్లో మార్పులు వచ్చేస్తాయట. అందుకని న్యాచురోపతి విధానములో ఉండే యోగా ప్రాణాయామం 5.5 సంవత్సరాలు డాక్టర్స్ యోగా ప్రాణాయామం సిలబస్లా చదువుతారు. అంత గొప్ప విద్య కాబట్టి డ్రగ్లెస్ థెరపీ యోగా ప్రాణాయామం. అందుకని న్యాచురోపతి డ్రగ్లెస్ విధానంలో దీన్ని చేర్చడం జరిగింది. ఇది ఒకటి. రెండోది, డైట్కి బెస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చేది, ఫస్ట్ ఇంపార్టెన్స్ డైట్కి ఇచ్చేది న్యాచురోపతి. అందుకని food is medicine, food is health. అందుకని మంచి ఆహారం తినండి, మంచిగా ఆరోగ్యం ఉండాలంటే first best food, natural food ఎక్కువ తినండి అని చెప్తారు. It diet. మూడోది కాస్త మెడిటేషన్, మానసిక ఆరోగ్యం కోసం అది రోజు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పెట్టుకోండి. ఇలా మూడు మీరు కనుక మార్చుకోగలిగితే మన క్రోమోజోమ్స్, మన టిలోమీర్ ఇవన్నీ హెల్దీగా ఉండి మన DNA హెల్దీగా రక్షించుకోవటానికి మంచి అవకాశం ఉంటుందని. DNA virus బ్యాక్టీరియాల దాడి వల్ల డ్యామేజ్ అయితే క్యాన్సర్ కణాలు డెవలప్ అయిపోతాయి. మంచి కణాలు కూడా క్యాన్సర్ కణాలుగా రూపాంతరం చెంది అలాంటి వాటిని డెవలప్ చేసే నేచర్ అక్కడ వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా చేయటానికి జీవనశైలి ఎంతగానో ఉపయోగపడుతుంది కాబట్టి మారదాం, మార్చుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.